భారతదేశంలో రికార్డులు బ్రేక్ చేసేందుకు వస్తుంది ఒక Hollywood cinema. Avatar fire and ash December 19న విడుదల కానుంది. అవతార్ ఫ్రాంచైజీలో అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ఈ చిత్రం మునుపటి భాగాల కంటే భారీ యాక్షన్తో రక్తి కట్టిస్తుందని, ఇది ప్రపంచవ్యాప్తంగా సరికొత్త రికార్డును తిరగరాస్తుందని అంచనా వేస్తున్నారు. అయితే అవతార్ 3 ముందస్తు బుకింగ్ల పరిస్థితి భారతదేశంలో ఎలా ఉంది, ఇక్కడ బాక్సాఫీస్ వద్ద వసూళ్లు అసాధారణంగా ఉండడానికి ఛాన్స్ ఉందా అనేది ట్రేడ్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. అవతార్ ఫ్రాంచైజీలో అవతార్ 1, అవతార్ 2 భారతదేశంలో అద్భుత వసూళ్లు సాధించాయి. 2022లో Avatar the way of water మొదటి రోజు దాదాపు 39.90 కోట్లు వసూలు చేసింది. ఇది అవెంజర్స్ ఎండ్ గేమ్ తర్వాత భారతదేశంలో రెండవ అత్యధిక ఓపెనింగ్ వసూలు చేసిన హాలీవుడ్ చిత్రంగా రికార్డులకెక్కింది. తదుపరి పార్ట్ 3ని మొదటి రెండు భాగాల కంటే అత్యంత భారీగా విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. అయితే ఆరంభ వసూలుతో సంబంధం లేకుండా అవతార్ 3 భారతదేశంలో 500 కోట్లు గ్యారంటీగా వసూలు చేస్తుందని అంచనా వేస్తున్నారు. బుక్ my షోలో 12 లక్షలకు పైగా ప్రజలు ఈ సినిమా చూడడానికి ఆసక్తిగా ఉన్నామని వెల్లడించారు. అందువల్ల ఓపెనింగ్ల సంగతి ఎలా ఉన్నా కానీ అవతార్ 3 గ్రాండ్ సక్సెస్ అవుతుందని అంచనా వేస్తున్నారు. సో ఫస్ట్ టైం మీరు కానీ మన ఛానల్